నెల్లూరు జిల్లా కలువాయి మండలంలోని మహిళా సమైక్య కార్యాలయంలో రైతు సాధికార సంస్థ ఆంధ్రప్రదేశ్ ప్రజా భాగస్వామ్య ప్రకృతి వ్యవసాయంపై మండల వ్యవసాయ అధికారి ప్రతాప్ అవగాహన సదస్సు నిర్వహించారు. ప్రకృతి వ్యవసాయం పట్ల ఆచరించాల్సినటువంటి విధి విధానాలపై ఆయన వ్యవసాయ శాఖ అధికారులు, వెలుగు సిబ్బందికి పలు సూచనలు, సలహాలు చేశారు. అనంతరం ప్రతాప్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఏసీ వెంకటరత్నమ్మ, వెలుగు ఏపీఎం రవికుమార్, జిల్లా స్థాయి అసోసియేట్ చంద్ర, వ్యవసాయ శాఖ ఏఈఓలు, వీఏఏలు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
నేచురల్ ఫార్మింగ్ ఇది ఆల్మోస్ట్ ఒక 15 ఇయర్స్ బ్యాక్ బిల్ గేట్స్ గారు మిలిండా ఫౌండేషన్ తోటి ఇంటర్నేషనల్ ఫండింగ్ ద్వారా మనకి ఇండియాలో స్టార్ట్ చేశారు. దానిలో పాలేకర్ గారి మనకి మొక్కలకు కానీ, అదేవిధంగా నిమ్మ చెట్లకు కానీ, ఎటువంటి మామూలుగా పైర్లకు కానీ, దేనికైనా కానీ స్ప్రే చేసుకున్నా, అదేవిధంగా డ్రిప్పర్ల ద్వారా ఫిల్టరేషన్ చేసుకొని ఇచ్చినా కానీ నేచురల్గా ఉండేటువంటి బ్యాక్టీరియా, అంటే బ్యాక్టీరియల్ కన్సార్షియం అని అంటారు. భూమిలో ఈ మనం ఎరువులు వేసే కొద్దికి అవన్నీ చనిపోయి నేచురల్గా రావాల్సినటువంటి పోషకాలు కానీ, అదేవిధంగా నేచురల్గా ఫైటింగ్ చేసే తత్వాన్ని వివిధ రకాలైనటువంటి పురుగులు తెగుళ్ళకి ఫైటింగ్ చేసుకునే తత్వాన్ని నేచురల్గా డెవలప్ చేయడానికి ఈ పంచామృతం ఇవన్నీ ఉపయోగపడతాయి. దీంట్లో మెయిన్గా వచ్చేటప్పటికి దేశీ ఆవు ప్రతి ఒక్కళ్ళు విధిగా పెంచుకోవాలి, నాటు ఆవు. ఇప్పుడు మనం మీటింగ్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఆల్రెడీ మన మండలంలో ఉయ్యాలపల్లి గ్రామానికి ఆల్రెడీ న్యాచురల్ ఫార్మింగ్ కింద మనం సెలెక్ట్ చేసుకున్నాం. ఈ ఖరీఫ్ నుంచి మనకి తెలుగురాయపురం, నూకనంపల్లి, మాదనగారిపల్లి, తుళ్ళూరు గ్రామాలు సెలెక్ట్ చేసుకుంటున్నాం. అంతకుముందు పద్ధతి ఎట్లా ఉండేదంటే ఓన్లీ నేచురల్ ఫార్మింగ్ వాళ్ళే వచ్చి చేసేవాళ్ళు. ఇప్పుడు అగ్రికల్చర్ డిపార్ట్మెంటు, అంటే మన అగ్రికల్చర్ అసిస్టెంట్లు, అదేవిధంగా సంఘబంధం వివోఏలు, ప్లస్ టెక్నికల్గా సపోర్ట్ చేసేదానికి నేచురల్ ఫార్మింగ్ సిబ్బంది, సిఆర్పీలు అనేవాళ్ళు అందరూ ఉంటారు. మెయిన్గా ఏంటంటే మన కాన్సెప్ట్ ఏంటంటే కనీసం ఊర్లో సంఘబంధం కింద ఒక 10 గ్రూపులు ఉంటాయి. 10 గ్రూపులకి 10 మంది ఉంటారు, ఒక 100 మంది ఉంటారు. 100 మందిలో అట్లీస్ట్ ఒక 10 మెంబర్స్ గ్రూప్కి ఒకళ్ళు, మెయిన్ గ్రూప్కి ఒకళ్ళు కనీసం 1 సెంటు నుంచి 5 సెంట్లు మినిమం ఉండేదానికి స్టార్టింగే ఎకరాలు ఎకరాలు చేయక్కర్లా. ఆ 5 సెంట్లు ఒక మనిషి ద్వారా మనం చేయించగలిగితే దాన్ని చూసి మిగతా వాళ్ళు డెవలప్ అవుతారు అనేది మెయిన్ కాన్సెప్ట్. ఇది central government funding, national mission on natural farming కింద సెంట్రల్ గవర్నమెంట్ స్పాన్సర్ చేస్తుంది ప్రోగ్రాము. ప్రతి సంవత్సరం 1 కోటి మంది రైతుల్ని నేచురల్ ఫార్మింగ్కి కన్వర్ట్ చేయాలనే కాన్సెప్ట్. దీనిలో ముఖ్యంగా ట్రైనింగ్స్ ఎక్కువ ఉంటాయండి. అంటే మనకి ఏదన్నా గవర్నమెంట్ స్కీమ్ అంటే సబ్సిడీ ఏమి ఇస్తారు అది అని ఎక్కువ రిక్వెస్ట్ చేస్తారు ఎవరైనా. సహజంగా గవర్నమెంట్ స్కీమ్ అంటే మాకేమి ఇస్తారు, మాకేమన్నా సబ్సిడీలో రాయితీలు ఏమి ఇస్తారు అట్లా అవి ఏమి ఉండవండి. జస్ట్ నీకు టెక్నికల్ ట్రైనింగ్ మాత్రమే ఇస్తారు మ్యాక్సిమం. ఇంకేదన్నా గవర్నమెంట్ తరపు నుంచి ఇప్పుడు గ్రీన్ మెన్యూర్ సీడ్ సబ్సిడీలో ఇస్తున్నారు. PMDS kits అండి, అంటే మినుము, పెసర, అదేవిధంగా 10 రకాలైనటువంటి జొన్నలు, కొర్రలు ఇవి కూడా కలిపి ఒక 2 కేజీల సీడ్ అనేది సబ్సిడీతో ఇస్తారు. గ్రీన్ మెన్యూర్ సీడ్ కూడా మనకి రాయితీపై ఇస్తారు. వీటిని పెంచుకొని భూమిలో ఉన్న సత్తువని పెంచుకొని తద్వారా నత్రజని కానీ అదేవిధంగా వివిధ రకాలైనటువంటి కెమికల్ ఫెర్టిలైజర్స్ ఏమీ వాడకుండా భూమిలో న్యాచురల్గా ఈ న్యూట్రియంట్స్ అన్నీ పెంపొందించే విధంగా మనకి చేస్తారని వివోఎల్ని, అదేవిధంగా అగ్రికల్చర్ అసిస్టెంట్ని, ZBNF natural farming సిబ్బందిని, సిఆర్సీలు, L1, మనకి ప్రహ్లాద్ అని ఉన్నాడు, ప్రహ్లాద్, శ్రీనివాస్, ఆదినారాయణ రండి. మీరందరూ వివో వాళ్ళకి తెలియాలి కదా. మీరు రేపొద్దున వస్తే మీరు ఎవరో నాకు తెలియదంటే ఇంకా ఆదినారాయణ. మన మండలానికి వచ్చేటప్పటికి ప్రహ్లాదు, ఉయ్యాలపల్లి శ్రీను, వీళ్ళు టెక్నికల్గా మీకు సపోర్ట్ చేస్తారు. ఈ టెక్నికల్ నాలెడ్జ్ తీసుకొని మీరు న్యాచురల్ ఫార్మింగ్లో డెవలప్ కావాలని, అదేవిధంగా మిగతా వారికి మార్గదర్శకంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
మనకి భరోసాగా మహిళలు కూడా ఈరోజు అప్పు తీసుకొని వెళ్ళి కుటుంబ పెట్టుబడులకి భరోసాగా ఆసరాగా నిలబడే స్టేజీకి వచ్చారు. మరి ఈ విధంగా చేస్తున్నాము, మహిళా సంఘాలు బలోపేతమయ్యాయి, సంఘాలు, గ్రామ సమైక్యలు, మండల సమైక్యలు ఏర్పడ్డాయి, జిల్లా సమైక్యలు మనకి బలోపేతమయ్యాయి. కాబట్టి ఈ విధంగా ప్రకృతి వ్యవసాయానికి సంబంధించి కూడా ఇందులో ఉన్న స్టాఫ్ కూడా ఒకప్పుడు మనం అందరం కలిసి పనిచేసిన వాళ్ళమే. వీళ్ళందరూ కూడా ఏం చేశారంటే కొన్ని గ్రామాలని మోడల్గా తీసుకున్నారు. ప్రతి మండలంలో 2-3 గ్రామాలని మోడల్గా తీసుకొని ప్రకృతి వ్యవసాయాన్ని ప్రారంభించడం జరిగింది. అదంతా కూడా మీ అందరికీ తెలుసు. అయితే ఇందాక ఈ పెద్దలు ఎవరో మాట్లాడినట్టున్నారు, గతంలో 1950కి ముందు మనం మన పద్ధతుల్లోనే ఇప్పుడు ఏదైతే ప్రకృతి వ్యవసాయానికి సంబంధించి మాట్లాడుకుంటున్నామో అదే పద్ధతుల్లో వ్యవసాయం చేసుకునే వాళ్ళం. మరి జనాభా పెరుగుదల వల్ల ఆహార ఉత్పత్తులు ఎక్కువ కావాల్సి వచ్చిన దానివల్ల మనం ఇతర దేశాల నుంచి రసాయనాలను దిగుబడి చేసుకోవడం జరిగింది. తద్వారా ఏం చేస్తామంటే దీనివల్ల మనకు అనేక రకాలైన జబ్బులు వస్తాయి, ఆయుష్ తగ్గిపోతుంది. ఈ విషయాలు అయితే మనం గమనించుకోలేదు. ఎందుకంటే మనం ఆ రసాయనాలు వాడడం వల్ల మనకి దిగుబడి బాగా వస్తుంది, ఆహారం కొరత తీరిపోతుంది అన్న ఒకటే ఆలోచిస్తూ గత 60-70 సంవత్సరాలుగా మనం దానికి అలవాటు పడిపోయాం. అలా అలవాటు పడిపోయిన తర్వాత ఇప్పుడు ఏం చేశారంటే ఒక 5-6 ఏళ్ల నుంచి ప్రకృతి వ్యవసాయానికి సంబంధించి రకరకాల జబ్బులు వస్తున్నాయి, అధిక పెట్టుబడి అవుతుంది, దీనివల్ల జనాభా పరిస్థితి ఏమవుతుందో ఆయుష్ తగ్గిపోతుంది అని పరిశోధకులు ఏం చేశారంటే ప్రకృతి వ్యవసాయానికి సంబంధించి గతంలో ఎలాగైతే మనం చేస్తున్నామో అదే పద్ధతుల్ని మళ్ళీ మనము గ్రామాల్లోకి తీసుకెళ్లాలంటే ఏం చేయాలి అని చెప్పి మోడల్గా మండలానికి ఒక 2-3 గ్రామాలు తీసుకొని చేయడం జరిగింది. అలా చేసిన తర్వాత అలా ప్రకృతి వ్యవసాయం రసాయనాలు లేకుండా కషాయాలతో తయారు చేసినటువంటి పంటని ఆ ఆహారాన్ని తీసుకోవడం వల్ల మనకి జబ్బులు తగ్గుతాయి, ఆయుష్ పెరుగుతుంది, పెట్టుబడి తగ్గుతుంది, తద్వారా అన్ని రకాల కుటుంబ ఆదాయం పెరుగుతుంది అన్న ఉద్దేశంతో ఇది మోడల్గా చూశాక ఇది ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో, ప్రతి కుటుంబానికి ఈ అవేర్నెస్ తీసుకెళ్లాలంటే ఎటు నుంచి తీసుకెళ్ళాలి అని ఆలోచించి అప్పుడు 3 డిపార్ట్మెంట్లని కలిపి అనుసంధానంగా కన్వర్జెన్స్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగమే ఈరోజు మనం ఇక్కడ కూర్చున్నాం. అది ఎలా చేయాలి అనుకున్నారు అంటే ఆల్రెడీ ఎవరైతే ఈ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నారో వాళ్ళ అనుభవాన్ని తీసుకోవాలి, వాళ్ళతో ఇది మనం నేర్చుకోవాలి. రెండోది అగ్రికల్చర్కి సంబంధించి రైతులతో పనిచేస్తూ ఉంటారు కాబట్టి ఆ డిపార్ట్మెంట్ తో కలుపుకోవాలి. మూడోది ఏంటంటే బలంగా సంఘాలు ఉన్నాయి, మండల సమైక్యలు, జిల్లా సమైక్యలు, గ్రామ సమైక్యలు, ఎస్హెచ్జీలు ఉన్నాయి. ఇందులో పనిచేసే సిబ్బంది కూడా వివోఏలు ఉన్నారు, సీసీలు ఉన్నారు, ఏపీఎంలు ఉన్నారు, మండల స్థాయిలో డిపిఎంలు ఉన్నారు, అట్లాగే జిల్లా స్థాయిలో ఉన్నారు, సెర్ప్ స్థాయిలో ఉన్నారు. ఇది ఈ విధంగా ఏదైతే శిక్షణ ఇస్తామో ఆ శిక్షణని నేరుగా తీసుకెళ్లాలంటే కుటుంబాలకి, రైతు కుటుంబాలకి ఈ పద్ధతిని కూడా అందించాలి అంటే ఈ సంఘం ద్వారా వెళ్ళాలి అన్న ఉద్దేశంతో ఈ రోజు ఈ కన్వర్జెన్స్ మీటింగ్ జరగడం జరిగింది. అయితే ఈ కన్వర్జెన్స్ మీటింగ్ లో వివోఏల పాత్ర, మన వెలుగు సిబ్బంది పాత్ర, అట్లాగే ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన వాళ్ళ పాత్ర, అగ్రికల్చర్ వాళ్ళ పాత్ర కూడా చాలా కీలకమైనది. ఇది మనం అందరం కూడా మనం ఏం చేయాలంటే ఏదైతే మనకు ఒక సర్వే ఇస్తారు, ఆల్రెడీ ఆ సర్వే ఇందాక మీకు కొంతమంది చెప్పారు. ఆ సర్వేలో ఏమవుతుందంటే ఆల్రెడీ వాళ్ళ డేటా
గారికి, ఏపీఎం గారికి, తర్వాత ఓబీలకి, తర్వాత ప్రకృతి వ్యవసాయ సిబ్బంది అందరికీ కూడా నా నమస్కారాలండి. ఈరోజు ఈ నా పేరు చంద్ర అండి. నేను ప్రకృతి వ్యవసాయ విభాగంలో జిల్లా స్థాయిలో పనిచేయడం జరుగుతుంది. న్యాచురల్ ఫార్మింగ్ అసోసియేట్గా పనిచేయడం జరుగుతుంది. సో ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం మనం చేసుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఖరీఫ్ యాక్షన్ ప్లాన్ 2025. ఈ ఖరీఫ్ యాక్షన్ ప్లాన్ ప్రకృతి వ్యవసాయ విభాగంలో ప్రతి సంవత్సరం జరుగుతుందండి. కానీ ఈ సంవత్సరం మన ప్రభుత్వం ఏం చేసిందంటే మనకి పనిచేసే సంస్థలు, అనుబంధ సంస్థలు ఏవైతే ఉన్నాయో ఈ సెర్ప్ కావచ్చు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఈ మూడు సంస్థలతో కలిసి పనిచేయాలనే ఉద్దేశంతో ఈ కన్వర్జెన్స్ మీటింగ్లు అనేవి మనకి రాష్ట్ర స్థాయిలో జరిగినాయండి. తర్వాత జిల్లా స్థాయిలో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మనకి SERP and agriculture department and APCNF మూడు విభాగాలతో కన్వర్జెన్స్ మీటింగ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడి నుంచి ఇన్స్ట్రక్షన్స్తో మనకి మండల స్థాయిలో, మండల లెవెల్లో కూడా ఈ కార్యక్రమం ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. ప్రధానంగా మనం ఏమేం పనులు చేయాలి అనే దాని గురించి మాత్రం మాట్లాడతానండి. ఆల్రెడీ మనకి ప్రకృతి వ్యవసాయం గురించి ఎలా ఉపయోగపడుతుంది అన్నీ కూడా చెప్పారు. ఇంకా తర్వాత మా సుబ్బయ్య గారు కూడా మాట్లాడతారు. కాబట్టి మనం ఏమేం కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించాలి రేపు అని చెప్పే దాని గురించి మాట్లాడతాను. ప్రధానంగా మండల స్థాయిలో జరిగిన ఈ కన్వర్జెన్స్ మీటింగ్లో విఓఏలు, విఏఏలు, విహెచ్ఏల సహకారం ఏపీసీఎన్ఎఫ్ సిబ్బందికి చాలా అవసరం ఉందండి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లడంలో. సో ఈ మండల కన్వర్జెన్స్ మీటింగ్ అయిపోయిన తర్వాత మనకి గ్రామ స్థాయిలో మనకి ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయాలి. ఇది ఎందుకు కండక్ట్ చేయాలి అంటే మనకి ఒక రైతు, ఒక రసాయన రైతు కావచ్చు, ప్రకృతి వ్యవసాయ రైతు కావచ్చు, ఎవరైనా కానీ రైతుకి 365 రోజులు అంటే 12 నెలల కాల పరిమితిలో భూమి 365 రోజులు పచ్చగా ఏదో ఒక పంటతో కప్పి ఉంచాలి. ఇది ప్రకృతి వ్యవసాయంలో మొదటి ప్రిన్సిపల్, అంటే ప్రాథమిక సూత్రం అన్నమాట. సో ఆ విధంగా ఉండడం కోసం ప్రణాళిక తయారు చేయడం కోసం అండి ఇది మొత్తం కూడా. ఒక రైతు ఆర్థికంగా బలోపేతం కావాలి అంటే అతను ఏదో ఒక పంటతో లాభం పొందుతూ ఉండాలి 365 రోజులు. ఇది ముఖ్య ఉద్దేశం. కాబట్టి మన ఈ ఖరీఫ్ యాక్షన్ ప్లాన్ ప్రతి రైతు ఏమేం పంట వేస్తాడు, ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలని, వారికి ఎటువంటి ఇన్పుట్స్ కావాలి, ఇప్పటి వరకు ఎంత స్థాయిలో ప్రకృతి వ్యవసాయం చేశారు, 2 ఎకరాలు ఉంటే 1 ఎకరా చేశారు, అతనికి లాభం వస్తుందా నష్టం వస్తుందా, అతను ఇంకా మెరుగైన పద్ధతులు పాటించాలంటే ఎటువంటి శిక్షణా కార్యక్రమాలు కావాలి, ఇంకా ఎటువంటి మంచి చేస్తే అతను ఇంకా బాగా ఉన్నత స్థాయికి రాగలడు అనే దాని గురించి ఈ ఖరీఫ్ యాక్షన్ ప్లాన్ అనేది ఒక సంఘం దగ్గర కూర్చొని, పొదుపు సంఘాల ద్వారానే ప్రకృతి వ్యవసాయం జరుగుతుంది కాబట్టి ఒక పొదుపు సంఘ గ్రూప్ దగ్గర కూర్చొని ఒక వివోలో 30 సంఘాలు ఉన్నాయంటే 30 సంఘాలకు కూడా ఈ కేఏపి ఖరీఫ్ యాక్షన్ ప్లాన్ అనేది చేయడం జరుగుతుంది. అప్పుడు ఒక సంఘం దగ్గరికి వెళ్ళేసి ఆ సంఘంలో ఉన్న సభ్యులందరి దగ్గర మనకి ప్రతి నెల సమావేశాలు జరుగుతాయి కదండి. అప్పుడు జరిగినప్పుడు డబ్బుల గురించి వీటి గురించి చర్చ జరుగుతుంది, లోన్ల గురించి, అలాగే ప్రకృతి వ్యవసాయం గురించి కూడా అక్కడ చర్చించాలి. చర్చించినప్పుడు ఆ రైతులు ఆ 10 మంది సభ్యులకి ఎవరెవరికి ఏ భూములు ఉన్నాయి, వాళ్ళు ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారా లేదా రసాయన వ్యవసాయం చేస్తున్నారా లేదంటే భూమి లేని నిరుపేదలా అనేది మేము అక్కడ ఐడెంటిఫై చేసుకొని ఒక 4 కేటగిరీలు ఉన్నాయండి ప్రకృతి వ్యవసాయంలో. ఫస్ట్ వచ్చేసి S2S రైతు, అంటే సీడ్ టు సీడ్, విత్తనం వేసిన దగ్గర నుంచి తీసేంత వరకు, హార్వెస్ట్ చేసేంత వరకు కూడా అతను పూర్తి స్థాయిలో ఎటువంటి రసాయనాలు వాడకుండా ప్రకృతి వ్యవసాయం పాటించే రైతు. అలాంటి వారిని మేము అక్కడ ఐడెంటిఫై చేసి వాళ్ళని S2S category కింద గుర్తిస్తామండి. తర్వాత C1 రైతు, అతను 2-3 పద్ధతులే, ఒకటి జీవామృతం కావచ్చు, ఘనజీవామృతం కావచ్చు, ఏదైనా ఒక కషాయం, ఇలా వాడిన వారిని C1 రైతు కింద గుర్తిస్తాం. తర్వాత C3 రైతు, C3 అంటే రసాయన వ్యవసాయం చేసే రైతు. సో అలాంటి వారు ఎంతమంది ఉన్నారు ఆ 10 మందిలో. తర్వాత C4, భూమి ఉండదు వాళ్ళకి, ఏదైనా వ్యాపారం చేసుకుంటూ ఉంటారు, అంగళ్ళు కావచ్చు, చిరు వ్యాపారం, అట్లాంటి వారిని C4 రైతు కింద గుర్తించడం జరుగుతుంది. తర్వాత C5 అంటే వీళ్ళు భూమి ఉండదు, అంగళ్ళు ఉండవు, ఏముండవు, నిరుపేదలు అన్నమాట, కూలీలు, వ్యవసాయ కూలీలు. సో వీళ్ళు వాళ్ళ దగ్గర ఇంటి దగ్గర ఖాళీ స్థలంలో కిచెన్ గార్డెన్స్ వేయించడం, ఇలా వాళ్ళ కేటగిరీని మేము ఐడెంటిఫై చేస్తామండి. సో ఈ కేటగిరీల ఈ 4-5 కేటగిరీలు ఆ 10 మంది సభ్యుల్లో ఎవరెవరు ఏ ఏ కేటగిరీలో ఉన్నారనేది ఆ సంఘం దగ్గర కూర్చొని చర్చించి వాళ్ళ డీటెయిల్స్ అన్నీ తీసుకొని మాకు ఒక ఉర్వి యాప్ అని ఒక పోర్టల్ ఉంటుందండి. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి మనకి ఈ క్రాప్ బుకింగ్ ఏ విధంగానో అలా ఏపీసీఎన్ఎఫ్లో ఉర్వి యాప్ ఉంటుంది. ఆ యాప్లో నమోదు చేస్తాం. అప్పుడు స్టేట్ వైడ్ మొత్తం అట్లానే 30 సంఘాలు ఉంటే 30 సంఘాలకి చేసి లాస్ట్లో వివో తీర్మానం తీసుకోవడం కూడా జరుగుతుంది. అంటే ఈ సమాచారం అంతా కరెక్ట్ అని. సో ఆ విధంగా వివోల పాత్ర ఉంటుంది. తర్వాత విఏఏలు వారి దగ్గరికి వచ్చేసరికి మా ఏపీసీఎన్ఎఫ్ సిబ్బంది వారి దగ్గరికి వెళ్ళి ఆ రైతు యొక్క సమాచారం, భూమి కావచ్చు, ఇంకా బేసిక్ డీటెయిల్స్, ఈ క్రాప్లో కన్వెన్షనల్ ఫార్మింగ్ అని ఉంటుంది ఈ క్రాప్ బుకింగ్ నమోదు చేసుకునేటప్పుడు. సో అక్కడ మా సిబ్బంది ఏపీసీఎన్ఎఫ్ సిబ్బంది అక్కడికి వెళ్ళి ఆ విఏఏ దగ్గర వాళ్ళకి చెప్పడం, ఈ ఫలానా రైతు ఏపీసీఎన్ఎఫ్ రైతు, సో అతనికి న్యాచురల్ ఫార్మింగ్ అని ఎంటర్ చేయించడం, అతనికి ఉన్న పంట ఎంత, పంట ఏమేమి పంటలు, ఇవన్నీ కూడా ఆర్ఎస్కేల ద్వారా వివరించడం జరుగుతుంది. అలాగే ఎవరెవరు ఆ గ్రామంలో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు అనేది ఆర్ఎస్కేల్లో డిస్ప్లే చేసే విధంగా కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. భాగంగా గ్రామంలో పెద్ద స్థాయిలో ర్యాలీలు నిర్వహించడం, తర్వాత వాల్ పోస్టర్లు, ఆ తర్వాత గ్రామ సభలు ఏర్పాటు చేసుకొని ప్రకృతి వ్యవసాయం యొక్క ప్రాముఖ్యతని గ్రామంలో ఉన్న రైతులందరికీ తెలియజేయడం, ఆ తర్వాత గ్రామంలోనే ప్రకృతి వ్యవసాయ పద్ధతులు ఆచరిస్తున్న ఉత్తమ రైతు ఎవరైతే ఉంటారో వారి యొక్క పొలాలు సందర్శించి డెమో అంటే వాళ్ళు.
అంజనీ శ్రీకరం నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్తో 60 ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకొనుటకు సిద్ధంగా ఉన్న venture Anjani Srikaram. Clear title మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి Shriya real estate private limited, Magunta layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.